Hey guys, welcome back to my YouTube channel travel with Bablu. So guys, మనమైతే ఈరోజు MADHANAPALLI దగ్గర ఉండే C T M జాతరకి అయితే అయితే వచ్చాం. సో ఇదైతే నైట్ జాతర అనమాట. ఇక్కడ చాలా ఫేమస్. సో ఈరోజు అయితే నైట్ జాతర. ఇదైతే చాలా డేస్ తర్వాత అయితే నేను పోస్ట్ చేస్తున్నా వీడియోస్ అయితే రికార్డ్ చేసుకొని. సో ఇప్పుడైతే మనం జాతర లోపలికి అయితే పోతున్నాం గైస్. సో చూశారు కదా, ఇక్కడైతే చాలా షాప్స్ అండ్ అమ్మవారిని కూడా ఇక్కడ అయితే ఊరేగిస్తున్నారు. సో ఒక వెహికల్లో అయితే అరేంజ్ చేసి, సో ఈ వెహికల్లో అయితే అమ్మవారిని కూడా కొద్దిగా ఊరేగింపు అయితే చేస్తున్నారు గైస్. సో మళ్ళీ కొద్దిగా కొద్దిసేపు అయ్యాకైతే ఎక్కువ చాందిని బండ్లు అలాంటివి అయితే ఎక్కువగా అయితే వస్తుంటాయి. సో ట్రాఫిక్ కూడా అయితే చాలా ఎక్కువగానే ఉంది గైస్. సో ట్రాఫిక్ జామ్ అయితే కూడా చాలా ఎక్కువే ఉంటుంది. సో ఇవైతే కొద్దిగా పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ అయితే ఇక్కడ షాప్స్ వైజ్ అయితే పెట్టి ఉంటారు. సో ఇక్కడ నుంచి అయితే కొద్దిగా లోపలికి అయితే వెళ్దాం గైస్. ఇంకా కత్తులు కూడా అయితే ఉన్నాయి గైస్ ఇక్కడ. అంటే ఇంట్లో సామాన్లు అన్నమాట, కూరగాయలకి అలాంటివి కట్ చేసుకోవడానికి అయితే అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూసారు కదా, ఎక్కువగా అయితే మిఠాయిలు అవి అయితే ఉంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్న షాప్స్లో అయితే చాలా ఉంటాయి. సో మనం అయితే ఇప్పుడే అయితే వచ్చాం. ఇంకా కొద్దిసేపు అయితే ఉండి ఇక్కడ నుండి అయితే వెళ్దాం. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి గైస్. సో టెంపుల్ దగ్గరకు కూడా అయితే వెళ్తున్నాం. సో గైస్, ఈ వ్లాగ్ కూడా అయితే ఎక్కువసేపు అయితే ఉండదు, ఒక ఫైవ్ are six minutes అయితే ఉంటుంది. సో మన MADHANAPALLI వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం నాకు కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి గైస్. సో ఇంకా ముందు అయితే ఇంకా చాలా వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. సో కొద్దిగా మన వాళ్ళు అయితే కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి గైస్. ఎవరైనా ఇక్కడికి వచ్చినా కూడా కామెంట్ అయితే చేయండి. ఇది నేను చాలా డేస్ తర్వాత అయితే పోస్ట్ చేస్తున్నాను వీడియో అయితే. సో అమ్మవారి గుళ్ళో నుండి అయితే కొద్దిమంది అయితే ఇలా వెళ్తున్నారు అరుచుకుంటూ. సో కొద్దిగా ముందుకు వెళ్తే ఇదైతే టెంపుల్ గైస్. సో మనం టెంపుల్ లోపలికి అయితే అయితే వెళ్ళి అక్కడైతే దర్శనం చేసుకుని అయితే మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేద్దాం. సో మళ్ళీ వచ్చి అయితే మేము వ్లాగ్ అయితే చేస్తాను గైస్, లోపలికి టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే. సో ఇదే అనమాట టెంపుల్ అయితే. లోపల ఇలా అయితే డెకరేషన్ చేశారు మొత్తం. సో అక్కడి నుంచి దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చాం. సో షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట ఇలా షాప్స్లోకి. సో ఇక్కడైతే చాలా టాయ్స్ అయితే ఉన్నాయి పిల్లలకి అండ్ లేడీస్కి అలా అన్నమాట. సో చాలా అంటే చాలా షాప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
టెడ్డీ బేర్స్ అలాంటివి కూడా అయితే ఉన్నాయి గైస్. ఇక్కడైతే చాలానే ఉన్నాయి. సో ఇక్కడ నుండి అయితే మనం ఇంకా అయితే కొద్దిగా ముందుకు అయితే వెళ్దాం గైస్. ఇంకా చాలా షాప్స్ అయితే ఉన్నాయి. సో ఫైనలీ జైంట్ వీల్ దగ్గర కూడా వచ్చేసాం అనమాట. చూసారు కదా, జైంట్ వీల్ అయితే చాలా అయితే చాలా అంటే చాలా. సో జాతర మొత్తం అయితే చాలా అంటే చాలా హంగామా అయితే ఉంది గైస్. ఎక్కువ సందడిగా అయితే ఉంది. సో అక్కడైతే టెంపుల్ అనమాట. టెంపుల్ ముందే అయితే ఇలా జైంట్ వీల్స్, చిన్న చిన్న ట్రైన్స్ అలాంటివి అయితే ఉంటాయి, చిన్నపిల్లలు ఆడుకునేవి ఉంటాయి. సో ఇక్కడ అమ్మవారి స్టాచ్యూ అయితే లైటింగ్స్ అయితే ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. మీ కెమెరాలో అయితే కొద్దిగా బాగా కనపడట్లేదు. సో ఇక్కడ చూసారు కదా, గేమ్స్ కూడా ఇలాంటివి అయితే ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా ఇక్కడ వచ్చి ఆడుంటే మాత్రం నాకు కామెంట్ అయితే చేయండి గైస్. ఎవరైనా మన MADANAPALLI వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఉంటే మాత్రం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గైస్. ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి. సో అక్కడ నుండి అయితే బ్యాక్ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం గైస్ మళ్ళీ. సో వెళ్ళే దారిలో అయితే మనకు చాందిని బండ్లు అయితే ఒక టూ అలా కనిపించాయి అన్నమాట. సో వాటిని కూడా అయితే చూసి వెళ్ళిపోదాం. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ అవుతుంది గైస్ ఆ రోజు నైట్ వెళ్ళడం వల్ల. సో ఇదే అనమాట ఆ చాందిని బండి. సో చాందిని బండ్లు అయితే ఆల్మోస్ట్ నైట్ వన్ పైనే వస్తాయి. సో మాకు ఎక్కువ లేట్ అయిపోయిందని మళ్ళీ మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో మాకు వెళ్ళే దారిలో అయితే కనిపించిన చాందిని బండ్లు అయితే ఒక టూ అయితే ఉన్నాయి. వాటిని వీడియో తీసుకొని అయితే ఇలాగైతే పెట్టాను గైస్. ఎవరైనా చూసుంటే మాత్రం కామెంట్స్ అయితే చేయండి గైస్, మనకు నేను ఖచ్చితంగా అయితే రిప్లై అయితే ఇస్తాను. సో ఇది సెకండ్ అనమాట చాందిని బండి. సో ఇక్కడ డీజే అవంతి మంచి ఊపు మీద ఉన్నాయి గైస్ అన్నీ. సో.